హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటంటే వంకాయ శనగపప్పు ఫ్రై అండి. ఇది ఈ ఫ్రై మీకు ఎవరైనా సరే వంకాయ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అంత టేస్ట్ నోటికి చాలా చాలా బాగుంటుంది. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. వంకాయ ముక్కలు కట్ చేసుకుని ఉప్పు వేయనవసరం లేదండి, కొంచెం పసుపు వేసి ఇలా వాటర్లోనూ ఉడకబెట్టుకోవాలి. ఇలా నేను ముక్కలుగా కట్ చేసి వాటర్లో ఉడకబెడుతున్నానండి. స్టవ్ వెలిగిస్తున్నాను. ఉప్పు అవసరం లేదండి, ఉప్పు వేయకుండానే ఉడకబెట్టాలి మనం. ఇవి ఏమీ కండ్రేమీ రావు, మనం కట్ చేసిన వెంటనే ఉడకబెడుతున్నాం కాబట్టి. ఒక చిన్న గ్లాసులు పచ్చిశనగపప్పు కూడా ఉడకబెడుతున్నాను నేను సపరేట్గా. ఈ రెండు ఇలా ఉడకబెట్టుకోవాలండి. బాగా మెత్తగా పేస్ట్గా అయిపోనవసరం లేదు, ముక్క ముక్కలానే ఉండేలాగా ఈ విధంగా ఉడకబెట్టుకుంటే సరిపోతుందండి. ఇవి తెల్ల వంకాయలండి. ఈ తెల్ల వంకాయలే దీనికి బాగుంటుంది ఫ్రైకి. ఇలాగా ఒక చిల్లుల గిన్నెలోకి ఉడకబెట్టిన ముక్కలన్నీ వాడేసేసుకోవాలి మనం. ఇలా వాడేసేసుకోవాలండి. చూడండి, ఇలా ముక్కలుగానే ఉండాలి, ఉడకాలి, ఇలా ముక్కలుగా ఉండాలి, మరీ పేస్ట్ కింద ఉడకబెట్టకూడదు. పప్పులు కూడా చక్కగా పప్పులు పప్పుల కిందే ఉండాలి, నమిలితే మెత్తగా ఉండాలి. ఆ విధంగా ఉడకబెట్టాలి. ఇవి కూడా బాగా పేస్ట్ కింద కాకుండా పప్పులు పప్పుల కిందే ఉడకబెట్టాలి ఇవి. ఇవి కూడా మన వాటర్ కొంచెం పై వాటర్ తీసేసి ఈ విధంగా చిల్లుల గిన్నెలో వేసేసుకుందామండి. ఈ విధంగా రెండు కూడా మనం చిల్లుల గిన్నెలో వాడేసేసుకోవాలి. వాడేసేసుకుంటే వాటర్ అంతా కూడా పోతుంది, దిగిపోతుంది కదా చిల్లుల ద్వారా. ఈ విధంగా ఉండాలి పప్పు ఉడకటం. ఇలా ఉడకబెట్టుకుని వాడేసేసుకుని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, నాలుగు వెల్లుల్లి గబ్బాలు, కొంచెం అల్లం ఇవి రెడీ చేసుకోవాలండి. మిక్సీ పట్టుకోవాలి పేస్ట్ కింద. నేను రెండు ఉల్లిపాయలు కట్ చేశాను. ఒక ఆరు ఏడు పచ్చిమిర్చి, మనం తినే కారాన్ని బట్టి కట్ చేసుకుని వేసుకోవాలి. నేను ఏడు పచ్చిమిర్చి కట్ చేసి వేస్తున్నాను. వెల్లుల్లి గబ్బాలు ఒక నాలుగు, కొంచెం అల్లం ముక్క, ఈ నాలుగు కూడా మనం మిక్సీ పట్టుకోవాలండి.
నేను మిక్సీ పట్టేస్తున్నాను. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి పేస్ట్గాను. ఈ విధంగా ఉండాలండి. పేస్ట్ ఇలా రెడీ చేసుకోవాలి. దీనిలోకి ఈ ఫ్రైలోకి ఇలా పేస్ట్ ఉండాలన్నమాట మనకి. చూడండి, పోపులు నేను చూపిస్తున్నాను ఏమేమి వేయాలో. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి. ఇందులో మెంతులు వేయకూడదండి. మనం పులుపు, చింతపండు అది ఏం వేయట్లేదు కాబట్టి మెంతులు వేయకూడదు పోపులోను. పోపు దినుసులు వేస్తానండి. ఇవి వేగనిద్దాము. ఇవి బాగా వేగాలి. తర్వాత ఎండుమిర్చి కూడా ఒక మూడు ఎండుమిర్చి కట్ చేసి వేస్తానండి. పోపులో ఇలా వేసుకుంటే ఎండుమిర్చి చక్కగా బాగుంటాయి. దీనిలో మూడు కరివేపాకు రెబ్బలు కూడా వేసాను నేను. కరివేపాకు కరివేపాకు మూడు రెబ్బలు కరివేపాకు కూడా వేసాను. చక్కగా ఇలా పోపు పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ ఫ్రైలో. పోపు బాగా వేగనివ్వాలి. మంచి స్మెల్ వస్తుందండి. పోపు అయితే చక్కని స్మెల్ వస్తుంది. మనం ఈ టైంలో పట్టు మిక్సీ పట్టుకున్న అల్లం, వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఈ విధంగా మనం ఆ పేస్ట్ దీనిలో వేసేసి ఇది కూడా పచ్చివాసన పోయేలాగా వేగనివ్వాలండి. బాగా ఆయిల్లో వేగితే బాగుంటుంది టేస్టు. బాగా వేగనివ్వాలి పచ్చివాసన పోయేలాగా. చక్కగా వేగాలండి. ఈ విధంగా పచ్చివాసన పోయేలాగా వేగాక కొంచెం మనం ఇందులో సరిపడా మెత్తన ఉప్పు కానీ సాల్ట్ కానీ వేసుకోవాలి. అలా వేసుకుని మళ్ళీ మనం కలుపుకుంటే ఇంకా మగ్గుతుంది ఇది. ఈ పేస్ట్ ఇంకా మగ్గుతుంది అనమాట. ఉప్పు కూడా కలుస్తుంది అనమాట. ముక్కలు వేసాక కాకుండా ఇలాగ ముందే వేసుకుంటే మొత్తం గ్రేవీలో ఉప్పు కలిసిపోతుందండి చక్కగాను. తర్వాత ఈ శనగపప్పు, వంకాయలు మనం వాడేసాం కదా చిల్లులు గిన్నెలో, అవి వేసేసుకోవాలి.
వేసేసుకుని కలుపుకోవాలండి. కలుపుకొని వేగనివ్వాలి. ఇంకా ఎలాంటి మసాలాలు వేయకూడదండి దీనిలో. అలా ఇంకా మసాలాలు వేస్తే బాగుండదు అనమాట. ఈ ఫ్రై సపరేట్గా ఇలా చేస్తేనే బాగుంటుందండి. మసాలా దినుసులు ఏమీ అవసరం లేదు. కొంచెమే ఉంది కొత్తిమీర వేసాను నేను, కొంచెం ఉన్నా వేసుకోవచ్చు, ప్రస్తుతానికి లేదు. ఏదో రెండు ఒక రెబ్బ ఉంటే వేసానండి కొత్తిమీర. చూడండి చక్కగా కొంచెం వేసాక ఇలాగా ఈ గ్రేవీలో మగ్గనివ్వాలి. అంటే ఆ ఉప్పు అదంతా ముక్కలు పట్టుకోవాలి మనం. ఉప్పు ఇప్పుడు ఇంతకుముందే కదా వేసాం, ఫస్ట్లో వేయలేదు కాబట్టి. చూడండి కట్టేసాను నేను. ఈ ఫ్రై ఇలాగే చేయాలి, వంకాయ శనగపప్పు ఫ్రై అనమాట ఇది. మరి మీ అందరూ కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. నాకు కామెంట్స్ ఏమన్నా ఉంటే తప్పనిసరిగా తెలియచేయండి. వంకాయ తినని వాళ్ళు కూడా ఈ ఫ్రై తప్పనిసరిగా తింటారండి.
సబ్స్క్రైబ్ చేయండి.